ఏళ్లుగా పడిపోతున్న గుడివాడ గౌరవాన్ని నిలబెట్టమంటూ మళ్ళీ నన్ను ఇక్కడ పంపించిన గుడివాడ ప్రజలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. సందర్భంగా ఇక్కడ టాపిక్ లోకి వస్తే, రాష్ట్రంలో అత్యధికంగా 8,912 టిడ్కో హౌసెస్ గుడివాడ నియోజకవర్గంలో కేటాయించడం అయింది. 2014 నుంచి 19 లోపు మన గవర్నమెంట్లో, తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో చాలా అద్భుతంగా విశాలంగా మ్యాక్స్ 70 నుంచి 80% కంప్లీట్ అయిపోయిన ఇల్లు ఎవరికి కేటాయించకుండా చానాళ్ళు నడిపేసి చిట్ట చివర్లో ఎలక్షన్ స్టంట్ కింద మా నియోజకవర్గంలో అయితే కనుక రమారమి 7,900 ఇల్లు అప్పటికప్పుడు మేర్బానీ కోసం వీళ్ళ చీఫ్ మినిస్టర్, అప్పటి చీఫ్ మినిస్టర్ని పిలిపించి పెద్ద ఎటు కానీ అంటే ఏమాత్రం సంబంధం లేని రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించడం కోసం కేవలం రంగులేసి హడావుడిగా ఆ జనాలందరికీ 7,900 ఇల్లు ఇచ్చేసినట్టుగా ప్రకటించడం జరిగింది. అందులో కూడా కీ ఇవ్వటము అందరికీ అంటే ఒక పద్ధతి అది పాటించలేదు. మీకు అప్పుడు జరిగిన అక్రమాలన్నీ అందరికీ తెలుసు. రమారమి 28 లక్షల పైగా ఓన్లీ మజ్జిగ ప్యాకెట్లకి బిల్ చేసిన పరిస్థితి. ఇది మొత్తం గుడివాడ మున్సిపాలిటీ మీద పడిపోయింది. అలాగే కాకుండా మీకు అప్పటికే తెలుసు, ఆ పక్కనే మాకు ఆ పక్కన కూడా 8,200 ఇల్లు సెంటు స్థలాలు కూడా ఇవ్వటం జరిగింది ఎన్టీఆర్ నగర్ ఇప్పుడు ప్రస్తుతం. దానిలో కూడా మట్టి ఫిల్లింగ్ లో కూడా చాలా అక్రమాలు జరిగినాయి అధ్యక్ష. దాని మీద కూడా దయచేసి విచారణ చేయాలని చెప్పి సభ ద్వారా కోరటం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పటికీ ఈ గుడివాడ నియోజకవర్గంలో ఫస్ట్ మాకు చాలా మంది వచ్చేసి అక్కడ ఆల్రెడీ హౌసెస్ లో ఉండటం జరుగుతుంది. 3,900 కుటుంబాలు అక్కడికి ఆల్రెడీ మూవ్ అయిపోయింది అధ్యక్ష. మొత్తం 8,900 కుటుంబాలు వస్తే అక్కడ రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్ అధ్యక్ష. మొట్టమొదటిగా చూసుకుంటే మంచినీళ్ళకి సరైన సౌకర్యాలు అక్కడ కల్పించకుండా ఏ మాత్రం అంటే అసలు మొత్తం అసలు అంటే మనకు అవసరమైన ఎటువంటి నిత్యంగా అవసరమైన ఏవి అక్కడ సమస్యలు అలాగే ఉంచేసి గబగబా ఇచ్చేయడం జరిగింది. స్ట్రీట్ లైట్ లేవు అక్కడ, మంచినీరు లేదు, పారిశుద్ధ్యం లేదు, కనీసం పోలీస్ అవుట్ పోస్ట్ లేదు. ఎన్ని వేల ఇల్లు అంటే 8,900 ఇల్లు అంటే ఇవ్వటం జరిగితే రామారావు 35,000 మంది దాకా అక్కడ ఉండటం జరుగుతుంది. కానీ వీళ్ళకి సంబంధించిన అవసరాలు ఏమాత్రం పట్టించుకోకుండా మంచినీళ్ళు ఇవ్వటానికి అయితే కనుక సదుపాయం లేదు అధ్యక్ష. 18 లక్షల లీటర్లతోటి ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టారు. అది ఒక్కసారి కూడా ఇప్పుడు దాకా మేము కూడా ఫుల్ చేయలేకపోయాము అంటే అక్కడ ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయో చూడండి అధ్యక్ష. రోజు వాటర్ సప్లై చేయటం అనేది ఒక యజ్ఞంలా జరుగుతుంది గుడివాడలో. ఇక్కడికి ఎంత ట్రై చేసినా గానీ, మన పంపుల ద్వారా ఎంత పంపు చేసినా గానీ మనకి ప్రజలకు నీళ్లు అందే పరిస్థితి లేదు. అదే కాకుండా స్ట్రీట్ లైట్స్ మెయింటెనెన్స్, ఈ బదిలీ కార్యక్రమం అయితే కనుక మున్సిపాలిటీకి హడావుడిగా బదిలీ చేసిన కార్యక్రమం అయితే కనుక చాలా మొక్కుబడిగా జరిగిపోయింది. వచ్చిన వాళ్ళందరికీ తాళాలు ఇవ్వటమే ధ్యేయంగా జరిగింది. కానీ దాంట్లో మౌలిక సదుపాయాలు ఉన్నాయా, ఏం అవసరం అవుతుంది, ఎలా చేయాలి అనేది ఏ మాత్రం పట్టించుకోలేదు. ఆ గవర్నమెంట్కి పని ఎలా చేయాలనేది కూడా తెలియదు, సమస్య తెలియదు.